హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. భోంచేసారా? నేను ఇప్పుడే భోంచేస్తున్నాను. ఇప్పుడే నేను పెద్ద వీడియో చేశాను. నెయ్యి కాసాను. ఇది ఇప్పుడు నెయ్యి కాసాను. ఇది స్టోర్ చేస్తున్నాను బాటిల్ వేసి. ఇది నెల్లాళ్ళది ఫ్రెండ్స్. ఇది ఈ నెయ్యి నెల్లాళ్ళది. రోజుకి 40 రూపాయలు, అర లీటర్ 45 రూపాయలు. చూడండి, అర లీటర్ వచ్చింది నెయ్యి. ఎంత పసుపు పచ్చగా ఉందో. మరి ఇంకెందుకు, భోజనం టైం అయిపోయింది, భోజనం చేసేద్దామా? రైసు ముందు తీ పెట్టాలి కదా, నేను మర్చిపోయాను ఫ్రెండ్స్. సున్నుండ వైట్ రైస్, పప్పు మామిడికాయ, ఆవకాయ పచ్చడి, అప్పడాలు, ఇప్పుడే కాసుకున్న నెయ్యి, టమాటా పచ్చడి. ఫస్ట్ ఆవకాయ వేసుకుందాం. ఎన్ని పచ్చళ్ళు ఉన్నా ముందు ఆవకాయ తినాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఆవకాయ వేసుకుని నెయ్యి పోసుకుందాం. సూపర్ ఫ్రెండ్. బా, ఇప్పుడే కాసేనేమో నెయ్యి, మంచి స్మెల్ వస్తుంది. పుల్ల పుల్లగా ఆవకాయ, పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంది. సూపర్ ఫ్రెండ్స్. మీరు భోంచేసారా ఫ్రెండ్స్? మీదేం కూర ఈవేళ? పప్పు వేసుకుందాం.
దీంట్లో ఆవకాయ ఊరిపేసుకుందాం. ఆవకాయ నూనె, ఆవకాయ నూనె, కొంచెం నెయ్యి. ఇంక వీటి ముందు ఇంకా చేపలు, మాసాలు, మటన్లు, చికెన్లు ఎందుకు ఫ్రెండ్స్, దీంట్లో అప్పడం కలుపుకుందాం. ఇలా మీలో ఎంతమందికి ఇష్టం ఇలా కలుపుకుని తింటాం? ఇలా తినండి ఒకసారి, అసలు మీరు పద్దాక ఇలా కలుపుకుంటారు. నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఇలా కలుపుకుని తింటాం. పెరుగు వేసుకుందాం ముద్దలో, గడ్డ పెరుగు. ఇంకా కొంచెం వేసుకుందాం. దీంట్లో కొంచెం ఆవకాయ నూనె వేసుకుందాం. మా ఆంధ్ర భోజనం ఫ్రెండ్స్, మేము ఇలాగే తింటాం ఫ్రెండ్స్. ఆంధ్రాలోను మాకు ఏం అక్కర్లా, ఆవకాయ పప్పు ఉంటే చాలు, కుమ్మేయడం ఇంకా.